మనం ఏదైతే 5 స్టాచ్యూలు తీసుకుని మెయింటెనెన్స్ చేస్తున్నామో మదీనా వాచ్ కంపెనీ తరఫు నుంచి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మన మున్సిపల్ కమిషనర్స్కి, అదేవిధంగా ఆనం రామనారాయణ గారికి, మన పొంగూరు నారాయణ గారికి, అదేవిధంగా మేయర్కి, మన ఎమ్మెల్యే గారికి, ప్రతి విపిఆర్ గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు కోరుకుంటూ, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమంటే ఈ 5 స్టాచ్యూలు మేము నిరంతరంగా ప్రతిరోజు మా పిల్లలు నీళ్లు వేస్తున్నారు మదీనా వాచ్ కంపెనీ తరఫు నుంచి మా సొంత నిధులతో. అదేవిధంగా ఏదో ప్లాంటేషన్ వేసేసామా వదిలేసామా అటని కాకుండా నేను కూడా ప్రతి వారం, నేను మా ఇద్దరు పిల్లలు ప్రతి వారం వచ్చి చెక్ చేస్తున్నాం. ఏమన్నా చెట్లు ఎండినాయా, ఏమన్నా గ్రాస్ ఏమన్నా ఎండిందా, దానికి వెంటనే దానికి మార్చడం, చెట్లు మార్చడం ప్రతిరోజు. అది మా ఇద్దరు పిల్లలకి పంపించి మా సపరేట్గా దానికి నీళ్ళు వేయడానికి ఒక ఇద్దరు పిల్లల్ని పెట్టున్నాం. ఆల్ స్టాచ్యూస్కి అయితే మా పిల్లలు పోయి పెడుతున్నారు, చేస్తున్నారు. ఇదే విధంగా నేను కంటిన్యూగా చేస్తాను అని చెప్పేసి మాటిస్తున్నాను. అదే ఏమంటే ఇప్పుడు ఇక్కడ ఏదైతే మన మార్కెట్ కాడ ఉండే నెహ్రూ స్టాచ్యూ ఏదైతే ఉందో ఆ స్టాచ్యూ కాడ ఈ మార్కెట్ వాళ్ళు ఆడ బస్తాలు పెట్టేయడం, ఏదంటే అవి గలీజ్ చేసేస్తున్నారు. అది ఆడ ఒక సీసీ కెమెరా పెట్టించి వాళ్ళు బస్తాలు ఉదయం లేచి ఆ పార్సల్ కూరగాయల బస్తాలన్నీ వచ్చేస్తాయి. ఆ బస్తాలన్నీ లోపల చెట్ల మీద వేసి చెట్లన్నీ నాశనం అయిపోతున్నాయి. ఎన్నిసార్లు చెట్లు వేసినా కానీ ఆ చెట్లన్నీ పాడు చేస్తున్నారు. అది కమిషనర్ గారు దీన్ని కొద్దిగా సీరియస్ తీసుకుని అక్కడ మనుషుల్ని పంపించి వాళ్ళు అట్లా వేయకుండా చేస్తారని చెప్పేసి ఆశిస్తున్నాను. అదేవిధంగా మన ఏసీ బొమ్మ సెంటర్ కాడ అయితే ఆ స్టాచ్యూ చుట్టూ పళ్ళు బళ్ళు అన్నీ అడ్డాలు పెట్టేస్తున్నారు. ఆ ఒక సుందరతన కనపడటం లేదు. దానికి కూడా ట్రాఫిక్ సిఐ గారు అయితే ఆ ట్రాఫిక్ సిబ్బంది వాళ్ళు దాన్ని గమనించి ఆ చుట్టుపక్కల ఉండే స్టాచ్యూకి రౌండ్లో ఆనం సెంటర్ కాడ ఆడ బళ్ళు పెట్టినకుండా చేయాలని చెప్పేసి నేను సభాముఖంగా కోరుకుంటున్నాను. నేనైతే క్రమం తప్పకుండా ప్రతి వారానికి ఒకసారి వచ్చి ఇన్స్పెక్షన్ చేస్తున్నాను. ఎండిపోయిన చెట్లు మళ్ళీ చెట్లు నాటుతున్నాము. ఇప్పుడు ఒక లాన్ కట్టర్ మిషన్ కూడా కొన్నాము. దానికి కూడా ప్రతి వారానికి ఒకసారి ఆ ట్రిమ్ చేస్తున్నాము. అంటే ఏదైతే గ్రాస్ పెరిగిపోద్దో దానికి ట్రిమ్ చేసి నీట్గా చేసుకుంటూ మాకు ఇచ్చిన వర్క్కి ప్రతిరోజు గమనిస్తూ ఏ పని చేసుకుంటున్నాము. అదే ప్రజలకు కూడా తెలియాలి. అదేవిధంగా పెద్దలకి మాకు ఇచ్చిన వాళ్ళకి రెస్పాన్సిబిలిటీగా మేము చేసుకుంటున్నామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాము సభాముఖంగా. ఈ ఇచ్చిన దానికి ఈ చాలా చాలా thanks కోరుకుంటున్నాను. ఇది ఇక్కడ ప్రతి స్టాచ్యూ కాడ ఒక కెమెరా పెట్టి ఈ తాగుబోతు వాళ్ళందరూ వచ్చేసి గలీజ్ చేసేస్తున్నారు బాటిల్స్ అవన్నీ వేస్తూ. అది కొద్దిగా మున్సిపాలిటీ వాళ్ళు గమనిస్తారని చెప్పేసి కోరుకుంటున్నానండి. నమస్తే.